అనకాపల్లి జిల్లా వి మాడుగుల మండలం శంకరం పంచాయతీలోని తాడివలస, గొప్పూరు, రాయిపాలెం, రాజంపేట, వెలగలపాడు, కొత్తవలస, మామిడిపాలెం గిరిజన గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించి కొత్తవలస, తాడివలస గెడ్డలపై వంతెనలు నిర్మించాలి అని ఏడు గ్రామాలకు చెందిన వందలాది మంది ఆదివాసీ గిరిజనులు డిమాండ్ చేశారు. ఆయా గ్రామాల మహిళలు కిష్టంపాలెం, గొప్పూరు నుండి 16 కిలోమీటర్ల దూరం పాదయాత్ర నిర్వహించి మాడుగుల ఎంపీడీఓ కార్యాలయం ఎదుట మోకాళ్లపై కూర్చుని నిరసన తెలిపారు. పవన్ కళ్యాణ్ బాబు మా గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించండి అంటూ చేతులు ఎత్తి వేడుకున్నారు. వీరికి మద్దతుగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న, మండల కార్యదర్శి ఇరట నరసింహమూర్తి, కె భవానీ, బీటీ దొర పాదయాత్రలో పాల్గొన్నారు.
అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గంలోని శంకరం పంచాయతీలోని కొత్త వలస నుండి ఇటు కిష్టంపాలెం వరకు ఏదైతే ఉందో ఏడు గ్రామాలకు సంబంధించినటువంటి ఏటవతలు ఉన్నాయో ఆ ఏటవతలు ఉన్నటువంటి ఏడు గిరిజన గ్రామాలకి ప్రభుత్వం రోడ్డు వేస్తామని చెప్పేసి 9 కోట్ల 20 లక్షలతోనే గత ప్రభుత్వం మంజూరు చేసింది. దానికి 2.5 కోట్ల రూపాయలు ఇటు పనులు ప్రారంభించి పనులు చేశారు. చేసిన తర్వాత ఎన్నికలు వచ్చే రోడ్డు అటువంటిది నిలిచిపోవడం అటువంటి జరిగింది. ఈ రోజు వరకు 10 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, ఆ రోడ్డుకి అతి లేదు గతి లేదు, ఈ రోజు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. గత సంవత్సరం కొత్త వలస బ్రిడ్జి నిర్మాణం చేయకపోవడం వల్ల గడ్డలోనే గిరిజనుడు ఒక ఆయన నన్ను బతికించండి మహాప్రభు, నాకు ప్రాణం పోయండి అని చెప్పేసి ఏట అవతల ఉండి ఏడుస్తూ ఉంటే 108 అవతల ఉండి ఏమీ చేయలేని పరిస్థితుల్లో నిస్సహాయ స్థితిలో గిరిజనుడు చనిపోవడం అటువంటి జరిగింది. ఒక మహిళ తాడివలస దగ్గర నన్ను డెలివరీ తీసుకెళ్ళండి అని చెప్పేసి 108 వెళ్ళకపోతే అక్కడ గడ్డలోనే డెలివరీ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి డోలు మోతలు అటువంటి గిరిజన గ్రామాల్లో ఇప్పటికీ తప్పట్లేదు. ప్రభుత్వం డోలు మోతలు ఉండడానికి వీలు లేదని చెప్పేసి డోలు మాత్రమే అరికడతామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. కానీ ఎక్కడా కూడా ఆచరణలో ఇది జరిగినటువంటి పరిస్థితి.